రేపు December 1 మనకు సోమవారంతో కలిసి వస్తుంది. చాలా మంచి రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఇది ఒకటి వేసి దీపం పెట్టండి. ఇలా పెడితే మీ సుడి తిరుగుతుందండి. అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. ఈ నెలంతా కూడా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ నెలంతా కూడా బాగుండాలి, ఈ నెలలో ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు రాకూడదు, అలానే కాకుండా ఈ నెలంతా కూడా మాకు చక్కగా యోగించాలండి, మాకు ధన సమస్య కావచ్చు, మిగతా సమస్యలు ఏవైనా సరేనండి రాకుండా ఉండాలని కోరుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేసుకోండి. మనకేంటంటే కొంతమంది నమ్ముతూ ఉంటారు, కొంతమంది ఏంటంటే నమ్మకపోవచ్చు. కాకపోతే నమ్మే వాళ్ళు ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. సోమవారం రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు ఆచరించి ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని పసుపు, కుంకుమ, గంధంతో బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే గనక ఇంట్లో దీపారాధన చేస్తాం కదండి. ఆ దీపం ఎలా పెట్టాలంటే గనక ఒక తమలపాకు మీద మారేడు దళాన్ని పెట్టి దానిపైన మట్టి ప్రమిద కానీ లేదంటే మన ఇంట్లో ఉండే స్టీల్ కుందులు కానీ ఏవైనా సరేనండి పెట్టుకోవచ్చు. అలా పెట్టిన తర్వాత ఏంటంటే గనక ఆవునేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి దీపారాధన చేయాలి. దీపం వెలుగుతున్నప్పుడు ఏంటంటే గనక ఒక్కటే ఒక్క లవంగాన్ని తీసుకోండి. లవంగం మన కష్టాలను దూరం చేస్తుంది, లవంగం మన జీవితాన్ని మారుస్తుంది, ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా లవంగం ఏంటంటే గనక దైవానికి అంకితం చేయబడుతుందండి నిజం చెప్పాలంటే గనక. అందుకే మీరేంటంటే గనక ఒక లవంగాన్ని తీసుకోండి. అలా లవంగాన్ని తీసేసుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని ఈ నెలంతా కూడా బాగా కలిసి రావాలని ఇంకా సంకల్పం చెప్పిన తర్వాత ఆ లవంగాన్ని దీపంలో వేసి వెలిగించండి. అంటే దీపం వెలుగుతున్న దాంట్లోనే ఈ లవంగాన్ని వేయండి. పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు లేకపోతే ఏంటంటే గనక అది పరిహారానికి పనిచెయ్యదు. ఈ విధంగా దీపం పెడితే మంచి జరుగుతుంది. నెలంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఇలా చేసుకోవటం వల్ల నెలంతా కూడా బాగా కలిసి వస్తుందండి. ఆటంకాలు, అడ్డంకులు ఇవన్నీ కూడా దూరం అవుతాయి. ఈ నెలంతా కూడా మీకు చక్కగా యోగిస్తుంది. పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అందుకే ఈ అవకాశాన్ని వదులుకోకుండా ఏంటంటే కనుక చక్కగా ఆచరించండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ లవంగాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుందని చెప్పొచ్చండి. ఇంకా.